హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివపద్దు. అక్వేరియం షాప్లోకి వెళ్ళి అక్వేరియం బాక్స్ ఎంత అని అడిగాను. వాళ్ళు రెండు వేలన్నర చెప్పారు. వామ్మో, ఒకేసారి షాక్ అయ్యాను నేను, ఎంత అని. సరే, దీనికి సంబంధించిన విడి పార్ట్స్ అన్నీ కొనేసి మనమే ప్రిపేర్ చేయొచ్చని అయితే ఆలోచన నాకు వచ్చింది. ఈ ఈ oxygen motor, decoration, wallpaper, light, stones, ఇలా ప్లాస్టిక్ ట్రీస్ ఇవన్నీ తీసుకుని బాక్స్ ప్రిపేర్ చేశాను, రెడీ చేశాను. వెయ్యి రూపాయల్లో అయిపోయింది. చాలా చాలా హ్యాపీ. పదిహేను వందలు సేవ్ చేసుకున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, బాక్స్ ఎంత బాగుందో. అక్వేరియం బాక్స్ కడగడానికి, అన్నిటికీ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంది నాకు. పిల్లలు కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ బాక్స్ చూసిన తర్వాత. చూడండి, మీరు కూడా ఇంట్లోనే తయారు చేసుకోండి. నేను మీ Shiva Paddu. Thank you so much friends. Comment రూపంలో మీ అభిప్రాయం తెలియచేయండి.